మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలంలో పర్యటించిన మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు ఇటీవల కురిసిన భారీ వర్షాలకు నీట మునిగిన పంటపొలాలను పరిశీలించి రైతులకు ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరదల మూలంగా జరిగిన నష్టాన్ని అధికారులు సర్వే చేసి ఉండాలి, కానీ వారం గడిచినా కూడా ఇంకా సర్వే చేయలేదని విమర్శించారు. ఈ అసమర్థ ప్రభుత్వానికి రైతుల ఇబ్బందులు తెలియవని, పంట నష్టపోయిన రైతులను తక్షణమే ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
ఈ మంది చూస్తే ఎందుకుంటే అయిపోతుంది. ఎంత ఇస్తారు రైతు మరి?
గోదావరి పరివాహక ప్రాంతంలో, అందులో గుర్రేవు ఈ ప్రాంతంలో మరి గోదావరి రావడం వల్ల గోదావరి ఒడ్డున ఉన్న పొలాలు కానీ పత్తులు కానీ దాదాపు 2-3 రోజులు ఇక్కడ నీళ్లు మనం ఆగడం జరిగింది. పత్తులైతే పూర్తిగా అక్కరాకుండా పోయింది. ఏదో గడ్డి మంది ఎత్తే ఎట్లయితే అట్లయింది. పెద్ద రైత చిన్న రైత తారతమ్యం లేకుండా రైతు రైతే, 5 ఎకరం ఉన్నా 2 ఎకరం ఉన్నా 5 ఎకరం ఉన్నా రైతు రైతే. ఆ రకంగా తక్షణమే సర్వే చేసి తక్షణమే కూడా అధికారులు ప్రభుత్వం నివేదిక పంపే కార్యక్రమం. ఆరో రోజు కూడా ఇంకా అధికారి రాలేదంటే రెవెన్యూ కానీ అగ్రి ఖచ్చితంగా రావాలి, చూడాలి, సర్వే చేయాలి, పంపాలి. ఇక ప్రజలు రైతులు అర్థం చేస్తున్నారు ఎంత ప్రభుత్వం నిర్లక్ష్యం ఉందో. ఇది ప్రజలు రైతాంగం.